నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఎయిట్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డికి నాలుగు వందల యాభై ఎకరాల భూమి ఉందంటూ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన అసత్య ఆరోపణలపై నగర మేయర్ వసీం తీవ్రంగా స్పందించారు ఇవాళ ఆయన వ్యక్తిగత కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు నాలుగు సార్లు ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఘనత అనంత వెంకట్రామరెడ్డికి దక్కుతుందని అన్నారు జిల్లాలోని అవినీతి మరకలేనటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క అనంత వెంకటరామరెడ్డి అని అన్నారు ఉమ్మడి కుటుంబ సభ్యులపై ఉన్న మొత్తం భూమి ఎనభై ఐదు ఎకరాలకు మించి లేదన్నారు మీ ప్రభుత్వమే ఉంది కదా ఎంక్వైరీ చేయించండి వాస్తవాలు తెలుస్తాయంటూ ఎమ్మెల్యే దగ్గుపాటిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఇకపై మా నాయకుడు అనంత వెంకటరామరెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు నగర మేయర్ వసీ ఈరోజు మనం చూసాం దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనంత వెంకట్రామరెడ్డి గారి పైన అవాస్తవాలు వాస్తవాలు మాట్లాడడం జరిగింది అయ్యా దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు మీరు మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను పదే పదే సార్లు మీకు చెప్పాను మీరు అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది ఈ పదహారు నెలల కాలంలో నేను అనేక ప్రెస్ మీట్లు కానివ్వండి అనేక ప్రోగ్రాంలు ఎక్కడిపైనా ప్రెస్తో మాట్లాడేటప్పుడు అనేకసార్లు చెప్పడం జరిగింది మీరు ఏం మాట్లాడినా వాస్తవాలు మాట్లాడండి మీరు ఎప్పుడు అబద్ధాలు మాట్లాడతారు అవాస్తవాలు మాట్లాడతారు అని చెప్పేసి ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది అయినా కూడా మీరు ఎవరిని మాట్లాడుతున్నాం ఎదు ఎదుటివారు ఎలాంటి వారు అని ఏం లేకోకుండాట్లు కూడా మీరు అవాస్తవాలు మాట్లాడడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్సిపి అనంతపురం జిల్లా అధ్యక్షుడు మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారిపైన పైన అవాస్తవాలు మాట్లాడడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అనంత వెంకటరామరెడ్డి గారు నాలుగు సార్లు ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా ముప్పై సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా అదేవిధంగా అనేక పదవులు అనుభవించిన గొప్ప వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురం నగరమే కాకుండా అనంతపురం జిల్లాలోనే ఎక్కడ మచ్చలేని వ్యక్తిగా అనంత అనంత వెంకటరామరెడ్డి గారి పేరు ఉన్న విషయం కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి అనంత వెంకటరామరెడ్డి గారు జిల్లాలో ఎక్కడ పోయినా కూడా ఆయన ఏ ఎలాంటి మనిషి ప్రజలతో ఎలా సంబంధాలు ఉన్నాయి ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారనేది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చూసుకుంటే అనంత వెంకట్రామరెడ్డి గారి పైన ఎవరో అవాస్తవాలు రాసిస్తే ఆయన ఆయన గురించి మాట్లాడడం జరుగుతుంది అనంత వెంకట్రామరెడ్డి గారికి నాలుగు వందల యాభై ఎకరాలు ఉందని చెప్పేసి ఆ వాస్తవాలు ప్రచారం చేస్తున్నారు దగ్గుపాటి ప్రసాద్ గారు నేను మరీ మరీ చెప్తున్నాను మీకు మీరు ఎవరు ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు మీరు ఒక ప్రజాప్రతినిధి అనంతపురం నగరం అంతా మీ వైపు చూస్తారు మీరు మాట్లాడే ప్రతి మాటకి ప్రజలందరూ గమనిస్తారు మీకు అనేకసార్లు చెప్పాను నేను మీరు ఎప్పుడు ఏం మాట్లాడినా ఆ వాస్తవాలు మాట్లాడతారు వాస్తవాలు మాట్లాడండి వాస్తవాలు మాట్లాడితే ప్రజల్లో కూడా వినోదానికి బాగుంటుంది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అంటే ఆయన అప్పదాలు చె తప్ప ఏం వేరే మాట్లాడాలనే విషయం కూడా అందరికి తెలిసిపోయినట్టుగా ఉంది నేను ఒకటే ఒకటి చెప్తున్నాను అనంత వెంకట్రామరెడ్డి గారికి మీరు నాలుగు వందల యాభై ఎకరాలు అంటున్నారే అనంత వెంకటరెడ్డి గారి అప్పటి నుంచి అనంత వెంకటరెడ్డి అనంత వెంకట్రామరెడ్డి గారు కావచ్చు అనంత సుబ్బారెడ్డి గారు కావచ్చు అనంత చంద్రారెడ్డి గారు కావచ్చు వాళ్ళు ఉమ్మడి కుటుంబానికి మొత్తం కలిపిన ఎనభై ఐదు నుంచి ఎనభై ఎకరాలు మాత్రమే దానిపై ఏమైనా ఒక ఎకరా కూడా ఉంటే మీరు తీసేసుకోండి ప్రభుత్వం మీదుంది అధికారులు మీ వాళ్ళు ఉన్నారు ఎంక్వైరీ చేయించుకోండి మీరు మేము కాదన్నాం కానీ అవాస్తవాలు మాట్లాడితే మాత్రం మేము వినే పరిస్థితి ఉండదు నేను చెప్తున్నాను ఈరోజు నివా పూర్తయిందని చెప్తే ఎవరు కృషి దీని వెనకాల అనంత వెంకట్రామరెడ్డి గారి మీరు గుర్తు చేసుకోవాలా ఈరోజు అనంతపురం నగరానికి తాగునీటి సమస్య లేదంటే ఎవరు ఎవరు కృషి ఇదంతా పిఏబిఆర్ నుంచి తీసుకొచ్చారంటే నీళ్ళంతీ కూడా అనంత వెంకట్రామరెడ్డి గారి కృషి ఎంతో ఉంది ఈరోజు ఆచకాల రోజు కొత్త భవన భవనాలు కావచ్చు డిగ్రీ కాలేజ్లో హాస్టల్స్ కావచ్చు ఇంకా చెప్పుకుంటూ పోడితే చాలా ఉన్నాయి అనంతపురంలో గత ఐదు సంవత్సరాల్లో వెయ్యింది నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఎవరు ఎక్కడ మచ్చలేని నాయకుడుగా అనంత వెంకట్రామరెడ్డి గారు ఉంటే ఈరోజు నేను అంత పెద్దాయిని పెట్టుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు మీకు పదే పదే సార్లు చెప్పాను నేను వాస్తవాలు మాట్లాడండి తప్పుడు మాటలతో మీరు ప్రజలకి మభ్య పెట్టాలని చూస్తున్నారు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేదని కూడా మీ అందరు తెలుస్తున్నారు అనంతపురం నగరంలో నిన్న నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఏమన్నారు అనంత గిణపతి రెడ్డి గారు అనంతపురం నగరంతో పాటు అనంతపురం జిల్లాలో జరుగు జరుగుతున్నటువంటి అరాచకాల మీద ఆయన మాట్లాడడం జరిగింది ఆయన చెప్పారా లేకపోతే ఏమని చెప్పానా మీ పార్టీలో ఉండే నాయకులు మీ పార్టీ ఉండే వాళ్ళే చెప్తున్నారు అదేవిధంగా మీ మీ పత్రికల్లో వచ్చిన విషయాలే మేము చెప్తున్నాం ఏ విధంగా అనంతపురం నగరం కావచ్చు జిల్లాలో కావచ్చు దౌర్జన్యాలు కావచ్చు భూకబ్జాలు కావచ్చు రౌడీజం కావచ్చు దందాలు కావచ్చు ఇవన్నీ మేము చెప్పే మాటలే ఇవన్నీ చెప్పండి దీనికి మీకు సమాధానం చెప్పుకోకుండా వ్యక్తిగతంగా ఆరోపణలు చేసి ఏందో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు అయ్యా దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు మీ గురించి అనంతపురం అందరికీ తెలుసు మీరు పదహారు నెలల్లో ఎలాంటి వారు ఏమేమి చేస్తున్నారు మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు మేము ఏం మాట్లాడినా వాస్తవాలతో మాట్లాడుతున్నాం ఇక్కడ ఇక్కడ అందరూ చూసుకుంటే కదా ఇప్పుడు బెల్ట్ షాప్ బెల్ట్ షాపులు నడుపుతుండేది మీరు కదా మద్యం షాపులో నడుపుతుండేది మీరు కదా కల్తీ మద్యం అమ్ముతుండేది మీరు కదా అదేవిధంగా మున్సి మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేస్తుండేది మీరు కదా చెప్పండి ఇవన్నీ దీన్ని సమాధానం చెప్పండి మీరు సమాధానం చెప్పకుండా వ్యక్తిగతంగా ఏదో ఆరోపణలు చేస్తే మేము చూస్తూ ఉంటాం అనుకుంటున్నారా మీరు అనంతపురంలో రౌడియుజం నడుస్తుంటే దీని వెనక మిల్లేరా భూకబ్జాలు కానివ్వండి దౌర్జన్యాలు కానివ్వండి అక్రమాలు కానివ్వండి ఈ రోజు మన సాయినగర్లో చూసుకుంటే కింద ఒక మైనార్టీకి సంబంధించి ఒక షాప్ సంబంధించి డబల్ రిషన్ విషయం దీని వెనక నగర్ లో చూసుకుంటే ఒక స్థలానికి సంబంధించి జీపీఏ చేపించి అది ఆక్రమించుకోవాలని చూసి అది దీని వెనక మిల్లేరా అదేవిధంగా పటాకులు అమ్ముకోవాలన్నా కూడా భయపడించే పరిస్థితుల్లో ఉన్నారు మీరు అందరూ కూడా పటాకులు అమ్ముకోవాలని కూడా మీకు వచ్చి కలవాలా మీకు వచ్చి ఏదో కమిషన్ ఇవ్వాలని చెప్పి ఇది కూడా ఒక పెద్ద పెద్ద చర్చ జరిగిన విషయం మీకు కాదు మీకు తెలీదా ఎవరో మీకు రాసిస్తున్నారే మొత్తము అతను కనుక బుద్ధుండాలా ఏం రాసిస్తున్నాను ఒక ప్రజాప్రతినిధి నేను ఏం రాసిస్తున్నాను ఎదుటి వానికి ఏం చెప్తున్నాను నేను ఆయన ప్రజల్లో మాట్లాడేటప్పుడు ఎట్లా అని చెప్పి ఆయన ఏదో రాసిస్తున్నాడు ఎవరో మీకు రాసిచ్చి ఆయన స్క్రిప్ట్ అంతా రాసిస్తున్నారు మీరు దాన్ని బట్టి చూసి చెబుతున్నారు ఆ స్క్రిప్ట్ రాసే అతనికి తెలియకపోయినా మీకన్నా తెలియాలి కదా ఒక ప్రజాప్రతినిధిగా నేను ప్రజల్లో మాట్లాడేటప్పుడు ఎట్లా ఉండాలి అని మీకైనా తెలియజేయాలి కదా ఇది ఊర్లో అన్ని అరాచకాలు జరుగుతున్నాయి అన్ని దౌర్జన్యాలు అన్ని కబ్జాలు భూ కబ్జాలు అన్ని జరుగుతుంటే మీరు ఏదో దీనికి సమాధానం చెప్పకుండా వ్యక్తిగతం పైన అనంత వెంకటరామరెడ్డి విమర్శిస్తున్నారా ఏదో డైవర్షన్ పార్టీస్ చేయాలని చెప్పి మీరు చూస్తున్నారు మీరు ప్రజలు మీరు ఏం చెప్పినా ఎవరు చెప్పిన ఏం చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు వెంకటరామరెడ్డి అని మనిషి ఎలాంటి వాడు అందరికీ తెలుసు ఆయన నీతి నిజాయితీ అనే అందరికీ తెలుసు ఈ పదహారు మీరు ఎలాంటి వాళ్ళు కూడా అందరికీ తెలుసు ఏమన్నా చెప్తే ఆయన ఓడిపోయినారు ఓడిపోతే ఏం రాజకీయాల్లో సహజమే గెలుపు అవటం లేదు సహజనమే చంద్రబాబు నాయుడు గారు కూడా ఓడిపోయారు ఒకసారి లోకేష్ గారు కూడా ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయారు పురండేశ్వర్ గారు ఓడిపోయారు మీ ఇప్పుడున్న క్యాబినెట్లో మంత్రులు కూడా అనేక మంది ఓడిపోయారు ఓడిపోతే ఏం చెప్పండి మీరు దానికి విమర్శించడం చెప్తాను ఇక దగ్గుపేష్ ప్రసాద్ గారు ఒకటే చెప్తున్నా మీరు ఇప్పటికైనా మీరు అన్ని కూడా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి నేను ఒకటే ఒకటి చెప్తున్నాను ఎనభై ఐదు ఎనభై ఆరు ఎకరాలకు మించి ఉంటే గుణ మీరే తీసుకోండి అదంతా ప్రభుత్వం ఉంది ఎంక్వైరీ చేయించుకోండి నాకు తెలుసు మా కుటుంబం వాళ్ళ కుటుంబం దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది మా తాతగారు వాళ్ళ నాన్నగారు స్నేహితులు మా నాన్న వాళ్ళ నాన్న రెడ్డి గారు కూడా స్నేహితులు ఇప్పుడు నాకు తెలుసు ఎనభై ఐదు నుంచి ఎనభై ఆరు ఆరు ఎకరాలకైనా పైన ఆ ఆస్తి అంతా మీరే తీసుకోండి ప్రభుత్వం మీ ఫస్ట్ ఎంక్వైరీ చెప్పలేదు దీనికి ఊరికి ఆ ఆరోపణలు చేసేది కాదు మొన్న రోజు పైన కూడా నా పైన కూడా మీరు అనేక ఆరోపణలు చేసినారు ఇన్ ఇంతటి వరకు మీరు నిరూపించలేదు వాస్తవాలు మాట్లాడేది తెలియజేస్తున్నాను